బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న నామినేషన్ ప్రాసెస్ మనందరి ముందుకి వచ్చేసింది. తేజ ఎలిమినేషన్తో సీరియస్ నామినేషన్స్ అయితే మరింత స్ట్రాంగ్గా మారిపోయాయి. అయితే హౌస్లో జరిగిన వారం క్రితం విషయాలన్నింటినీ ఇప్పుడు తలెత్తుతూ బిగ్ బాస్ హౌస్లో అతి ధైర్యంగా నిజాలు చెప్పే ధైర్యం మీలో ఎవరికి ఉంది అంటూ కొన్ని రంగు బాటిల్స్ని ఎదురుగా పెట్టి మీకు నచ్చని కంటెస్టెంట్ పైన ఈ కలర్ బాటిల్ని పోసి నామినేషన్ రీజన్ చెప్పాలి అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వచ్చేస్తారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరిని నామినేట్ చేస్తూ రాగా శివాజీ అయితే మొదటిగా అమర్దీప్ గౌతమ్ని నామినేట్ చేస్తారు. గౌతమ్, నువ్వు ఎప్పుడు తప్పుగానే ప్రవర్తిస్తూ కనిపిస్తావు, నేను ఏదో నీ గురించి చెడుగా అనుకుంటున్నట్లు అనుకుంటావు అంటూ. అమర్, ఈ వీకెండ్లో నీ పర్ఫార్మెన్స్ కూడా ఎంతో చక్కగా ఉంది, కానీ లాస్ట్ మినిట్లో క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ కోసం శోభ కోసం నీ 100% ఇచ్చావు, కానీ అక్కడ నీ వల్ల నాకు కాస్త హ్యాండ్ అయితే బాగా ఫ్రాక్చర్ అయింది, అందుకనే నీకు నామినేట్ చేయాలనుకుంటున్నా, ఇంకాస్త చూసుకొని ఆడుంటే బాగుండదని నా ఫీలింగ్ అంటూ చెప్పుకుంటూ వస్తారు. మరొక వైపు అర్జున్ సైతం అశ్విని నామినేట్ చేయడం జరుగుతుంది. ఇలా 8 మంది అయితే ఈ వారం మరోసారి నామినేషన్లో ఉంటున్నారు. మరి ఈ నామినేషన్పై మీ అభిప్రాయం ఏంటి? ఎవరు ఈ వీక్ ఎలిమినేట్ అవుతారనిపిస్తుంది? కామెంట్ చేయండి.